హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో కట్టెల పొయ్యి మీద chepala pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద అమ్మ చేతి chepala pulusu. ఇంకా ఈ రెసిపీ గురించి ఇంతకంటే ఏం చెప్పాలో మీరే చెప్పండి. మీరు ఎప్పుడైనా కట్టెల పొయ్యి మీద చేసిన chepala pulusu టేస్ట్ చేశారా? చాలా బాగుంటుంది కదూ. మనం స్టవ్ మీద వండుకునే chepala pulusu కంటే కట్టెల మీద వండిన chepala pulusu చాలా రుచిగా ఉంటుందండి.
అసలు
chepala pulusu అనే కాదండి, కట్టెల మీద ఏ కూర చేసినా కూడా అద్భుతంగా కుదురుతుందనమాట. మన బిజీ లైఫ్స్ వల్ల మనం తగ్గించేసాం, కానీ ఒక్కసారి టైం ఉన్నప్పుడు కట్టెల పొయ్యి మీద ఈ విధంగా chepala pulusu చేసుకొని తినండి, అసలు చాలా రుచిగా ఉంటుంది. నేనైతే మాటలా చెప్పలేనమాట. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో chepala pulusu. మీ ఇంట్లో ఏంటో కూడా కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా chepala pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. దీనికోసం నేను కేజీ బొచ్చ చేప తీసుకున్నానండి. మీ దగ్గరలో ఏ చేప అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. ఇందులోని కట్ చేసుకున్న రెండు మూడు సన్నని ఉల్లి తరుగు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. అలాగే కేజీ చేపకి వంద గ్రాముల నూనె వరకు పడుతుందండి. అమ్మకి చేత్తో తెలుసు కాబట్టి ఇలా గుప్పెడితో వేసేసుకున్నారు. ఇలా వేసుకున్న ఉప్పు కారాలు చేప ముక్కలకి చక్కగా పట్టేంత వరకు మీరు ఇలా చేత్తో కలగలుపుకోవాలండి. మీకు ముళ్ళుంటాయి అనిపిస్తే కొంచెం జాగ్రత్తగా నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు కేజీ చేపలకి డెబ్బై ఐదు గ్రాముల చింతపులుసు పడుతుందండి. ఆల్రెడీ ముందే నానబెట్టి ఉంచుకున్నారనమాట. ఈ చింతపులుసు కూడా ఇందులో వేసేసుకొని నీరు అడ్జస్ట్ చేసుకుంటూ పులుసుకి సరిపడా నీరు వేసుకోవాలి. మనం చింతపులుసు వేసుకున్నప్పుడు చేప ముక్కలు మరీ మునిగిపోకూడదండి, కొంచెం పైకి కనిపిస్తూ పులుసు అడ్జస్ట్ చేసుకుంటూ నీరు వేసుకోండి. ఇలా కలగలిపిన చేపల పులుసును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం chepala pulusu కోసం కట్టెల పొయ్యి అంటించుకుందామండి. ఇది వరకైతే కిరోసిన్ ఉండేదన్నమాట. అలా కొంచెం వేసి అగ్గిపుల్ల వేయగానే బగామని మండిపోయేది. ఇప్పుడు అసలు కిరోసిన్ చూద్దామన్నా రావట్లేదు కాబట్టి ఇక్కడ కొన్ని కొబ్బరి పీసులు వేసేసి అమ్మ పొయ్యి అంటించేసారనమాట. మనకి దాక చుట్టూ కొంచెం మట్టి రాసుకుంటే ఈ మస అనేది దాకకి అంటదండి. తోమేటప్పుడు ఈజీగా వదిలిపోయిద్ది అనమాట. ఇలా చుట్టూతా మట్టితో ఇలా రాసేసుకున్నారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మాత్రం ఒకసారి ట్రై చేయండి మీకు కుదిరితే. ఇప్పుడు కర్రీలో ఒక్క పొంగు రానిచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోండి.
ఇప్పుడు
మీరు ముందే వేసుకున్నారంటే చేప ముక్క అనేది మనకి త్వరగా విడిలిపోతుంది అనమాట. ఇలా సన్నని సెగ మీద ఓ ముప్పావు గంట సేపు ఉడికించుకున్నారంటే chepala pulusu అద్భుతంగా రెడీ అయిపోతుందండి. మీరు ఎక్కువ పుల్లలు పెట్టేసుకుని బగబగా మంటేసుకున్నారంటే chepala pulusu ఉడకదు, అలాగే అడుగంటిపోతుంది. కర్రీ మరి కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం మసాలా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని కర్రీ దగ్గరకు వచ్చేసిన తర్వాత మీరు ఇంకా పుల్లలు తీసేసి ఆ నిప్పుల మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించారంటే చక్కగా మగ్గిపోతుందండి. chepala pulusu మరీ పులుసుగా ఉండకుండా ఇలా అట్టెగరేసుకుంటే చాలా బాగుంటుందండి. గ్రేవీతోనే అన్నం మొత్తం తినేయచ్చు అనమాట.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.